నమస్తే, నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సినిమా తీయడం అంటే వీధిలోకి వచ్చి డ్యాన్స్ వేసినట్లు అనుకున్నావా? అంబటి రాంబాబుకి కౌంటర్ ఇచ్చిన నిర్మాత AM Ratnam. L B Nagar Janasena party incharge Ponnuru Sirisha ఆధ్వర్యం కొత్తపేటలోని ప్రైవేట్ హాల్లో సక్సెస్ సెలబ్రేషన్స్ చేశారు. సినిమా చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు సినిమా బాగుందని చెప్తుంటే ఆనందం వేసిందని ఏఎం రత్నం తెలిపారు. బైకాట్ అన్న వాళ్లే సినిమా థియేటర్కి వెళ్లి సినిమా చూస్తున్నారని ఏఎం రత్నం తెలిపారు. అంబటి రాంబాబు వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చిన హరిహర వీరమల్లు నిర్మాత ఏఎం రత్నం, సినిమా తీయడం అంటే వీధిలోకి వచ్చి డ్యాన్స్ చేసినంత సింపుల్ అంటూ కౌంటర్ ఇచ్చారు. ఇష్టం వచ్చినట్లు ఆంధ్రప్రదేశ్లో టికెట్ రేట్ పెంచుకున్నారని అంబటి రాంబాబు వ్యాఖ్యలకు చేశారు. అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజల నుంచి డబ్బులు కొట్టేయాలనే ఆలోచనతో రేట్లు పెంచారని అంబటి రాంబాబు వ్యాఖ్యానించిన విషయం తెలిసిందే. పైరసీ ప్రోత్సహించకుండా సినిమా థియేటర్లోకి వెళ్లి అనుభూతిని పొందాలని డైరెక్టర్ కోరారు. టోల్ చేసేవారు ఒక్కసారి సినిమా తీస్తే తెలుస్తుంది అంటూ డైరెక్టర్ ఏఎం రత్నం తెలిపారు. వైసీపీ నాయకులు కావాలనే సినిమాపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్ తరాలకు చరిత్ర తెలవాలంటే ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూడాలని జనసేన ఎల్బీనగర్ ఇన్ఛార్జ్ పొన్నూరు శిరీష ప్రజలకు కోరారు. ఈ సినిమా రికార్డు బద్దలు కొడుతుందని పవన్ కళ్యాణ్ అభిమానులకు ఓ పండుగ వాతావరణం నెలకొందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సినిమా మేము ఎంతో కష్టపడి తీసిన తర్వాత రెండు రోజుల్లో పైరసీ వస్తుంది. అందులో పైరసీని రాత్రి కూడా పైరసీ ఫస్ట్ టైం వచ్చింది, దాన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేసాం. పైరసీని ఎంకరేజ్ చేయొద్దు వచ్చి, ఎస్పెషల్లీ ఈ సినిమా పైరసీలు ఎవరు చూడరు నా ఉద్దేశం. ఎందుకంటే ఇది థియేటర్ ఎక్స్పీరియన్స్ ఉండే సినిమా, దీన్ని థియేటర్లో చూసే సినిమా ఇది. మామూలుగా కథ తెలిసిపోయిందని కాదు, ఆ ఎఫెక్ట్స్, ఆ సౌండ్స్, ఆ గ్రాండియర్ సినిమా స్క్రీన్లో చూడాలి. అందుకని తప్పకుండా పైరసీని ఎంకరేజ్ చేయకుండా అందరూ వచ్చి థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాను. ఫ్లైట్ టికెట్ కొంటే మనం చెక్ చేసే లోపు రేటు పెరిగిపోద్ది. ఎన్నో వందల కోట్లు పెట్టి సినిమా తీస్తే ఒక వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు పెరిగితే ఇదేం కంపల్సరీ కాదు. ఇష్టం వచ్చిన వాళ్ళు వస్తారు, బాగాలేకపోతే ఎవరు రారు. కానీ జర్నీ అనేది కంపల్సరీ, మనం ట్రావెల్ చేయాలి ప్రతిదీ. సో అలాంటిది లేకపోతే ఇవాళ విజన్ మారింది. ఒక సెల్ ఫోన్లో ప్రపంచాన్నంతా చూస్తున్నాం. ఇంగ్లీష్ పిక్చర్లు హాలీవుడ్లో వేరే లెవెల్లో ఉంటున్నాయి. మన తెలుగు ఇండస్ట్రీ హాలీవుడ్ లెవెల్కి ఎదుగుతుంటే దాన్ని అంత లెవెల్లో సినిమా తీయకపోతే, పావులార్దన పెట్టి ఇక్కడికి ఉంటే సినిమా ఎట్లా తీయగలం? సినిమా ఎలా వస్తుంది? ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు, ఇష్టం ఉన్న వాళ్ళు రారు బలవంతంగా. సో కావాలని గిట్టని వాళ్ళు అంబటి రాంబాబు గారు కానీ ఇంకెవరు కానీ టికెట్ రేట్లు పెంచారు, దోచుకున్నారు. దోచుకుని అసలు సినిమా తీస్తే ఆయనకు తెలుస్తుంది. ఆయన వచ్చి రోడ్డు మీద డ్యాన్సులు వేస్తే కాదు, నా పర్సనల్గా అనకూడదు కానీ ఆయన అన్నారు కాబట్టి ఇప్పుడు అంటున్నాను నేను. సినిమా తీయమనండి, అప్పుడు తెలుస్తుంది. నాతో వచ్చి సినిమా తీయమనండి, నాతోటి పని చేయమనండి, అప్పుడు తెలుస్తుంది.
ఈ రోజున ఎల్బీ నగర్ నియోజకవర్గంలో ఏదైతే మన జనసేన పార్టీ వ్యవస్థాపకులు, ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా అభిమాన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని సాధించినటువంటి హరిహర వీరమల్లు సినిమా సక్సెస్ మీట్ ఈ రోజున సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. మా ఆహ్వానాన్ని మన్నించి పెద్దలు ఈ రోజున ఏఎం రత్నం గారు ఈ రోజున అటువంటి సినిమాని మాకు అందించినందుకు, అటువంటి నాయకుడు వారు గొప్ప నాయకులు, అటువంటి నాయకులు మాకు అండగా ఉన్నందుకు, ఈ రోజున మా అందరినీ ఉత్సాహపరచ పరచడానికి ఇక్కడికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఒకటైతే ఖచ్చితంగా చెప్తున్నాను, హరిహర వీరమల్లు అనే సినిమా ఒక చరిత్ర, పిల్లలు మన తరాలు భావితరాలు తెలుసుకోవాల్సినటువంటి చరిత్ర. ఖచ్చితంగా చెప్తున్నాం, సనాతన ధర్మం అంటే నువ్వు నేను వేరు కాదు, మనం మనం అందరం జనం అందరం కలిస్తే మనం మనందరం ఒకటి అని చెప్పేటువంటి ఒక సనాతన ధర్మంతో కూడుకున్నటువంటి చిత్రం మన హరిహర వీరమల్లు. పిల్లలకి ఖచ్చితంగా పిల్లలకి చూపించాల్సినటువంటి చిత్రం. ఎందుకంటే ఈ రోజున ఏ విధంగా మనకి మన చరిత్ర కనుమరుగైపోయింది, దాన్ని ఎలా బయటికి తీసుకురావాలని వారు తీసుకొచ్చినటువంటి ఒక ఆలోచనతో వచ్చినటువంటి మన ఏఎం రత్నం గారు కానివ్వండి, దాన్ని ముందుకు తీసుకెళ్తూ నటించినటువంటి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ యొక్క చిత్రాన్ని ఖచ్చితంగా ఇటువంటి చిత్రాలు మరెన్నో రావాలి. ఈ యొక్క చిత్రాన్ని ప్రజలందరూ ఆదరించాలి, ఇంకో వాళ్ళ కుటుంబాలతో కలిసి చూసి పిల్లలకి చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. It's a message oriented movie, ఖచ్చితంగా it's a history, it's a historical victory movie అండి. ఖచ్చితంగా చూడాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మన జన సైనికులందరూ కలిసి హరిహర వీరమల్లు విజయోత్సవం జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా శిరీష మేడం గారు ఆధ్వర్యంలో వీళ్ళందరినీ ఒక నన్ను పిలిచారు, వచ్చాను. సో అందరూ కలిసి మన సినిమాని విజయోత్సవం చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ట్రోల్ చేసే వాళ్ళందరినీ ట్రోల్ చేయడం కాదు, ఒకసారి మీరు సినిమా తీయండి చూద్దాం. అలాంటి ఊరికే ఒట్టేటి మాటలతో కాదు, ఎంత కష్టం అంత కష్టపడి ఆయన ఆయన యాక్ట్ చేశారు, మేము తీసాం. ఇంత జనం అంత నిజంగా బాగాలేకపోతే ఓకే, చిన్న చిన్న కరెక్షన్స్ నిజంగానే మా టైం లేక చేసి అది కూడా ఇప్పుడు కరెక్ట్ చేస్తున్నాం. దాన్ని పట్టుకుని విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. నిజంగా ప్రజలు వచ్చి సినిమా చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది అంటున్నారు. అసలు ఇలా అన్నారు ఏంటి, చాలా బాగుంది సినిమా అంటున్నారు. సో మేము తర్వాత వాళ్ళకే తెలుస్తుంది, రికార్డ్ బ్రేక్ అవుతుంది సినిమా. ఈ ఈ ట్రోల్ చేసే వాళ్ళ మాటలు నమ్మొద్దు. మీరు నిజంగా సినిమా చూసి మీ ఒపీనియన్ చెప్పండి, వచ్చి సినిమా చూడండి. అంతేగాని ట్రోల్ చేస్తున్నారని వాళ్ళు డైవర్ట్ చేయడం కోసమే. ఇందాక తిరుపతిలో ముస్లిమ్స్ చూశారు, అసలు ప్రీ ప్రీమియర్ షోలో బయటేమో అంటే బాయ్కాట్ బాయ్కాట్ హరిహర మీలు, బాయ్కాట్ హరిహర మీలు అని బయట అరుస్తున్నారు, లోపలికి వచ్చి వాళ్ళే సినిమా చూస్తున్నారు. సో దాన్ని బట్టి ఏం తెలుస్తుందంటే కావాలని చేస్తున్నారని అర్థమవుతుంది. అందుకని అందరూ వచ్చి చూసి ఆనందించండి, చూసి మీ ఒపీనియన్ చెప్పండి. అసే కాదు కాదు, ఎప్పుడంటే ఆయన ప్రజానాయకుడు, ఆయన పాలిటిక్స్లోనే కాదు సినిమాలో కూడా నాయకుడు అవ్వడం వాళ్ళకి ఇష్టం లేదు, అందుకనే ట్రోల్ చేస్తున్నారు. ఓకే.